ఈ నెల 21 శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం. అంతేకాదు, ఇదే రోజు అమావాస్య ఆదివారం వచ్చాయి. ఈ సూర్యగ్రహణంలోపు ఎవరైతే ఈ కథను వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ కథను పూర్తిగా వినాలి, మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను ఈరోజు మీరు వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మరి సూర్యగ్రహణం మహాలయ అమావాస్య రోజు ఏ కథను వింటే మన దరిద్రం పోయి సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అది కలియుగం యొక్క అంత్యదశ. ధర్మం నాలుగు పాదాల మీద నడవలేక ఒక్క పాదం మీద కుంటుతూ సాగుతున్న కాలం. ఆ సమయంలో గంగానదీ తీరాన విశాలపురి అనే ఒక పెద్ద రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు విక్రమసేనుడు. ఆయన ధర్మనిరతుడు, ప్రజారంజకుడు. ఆయన ఏకైక కుమార్తె యువరాణి హేమలత. ఆమె సౌందర్యవతి మాత్రమే కాదు, ధైర్యవంతురాలు, తెలివైనది కూడా. విశాలపురి రాజ్యం సస్యశ్యామలంగా ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఒకనాడు విక్రమసేనుడి ఆస్థానానికి హిమాలయాల నుండి కాలజ్ఞానంలో ప్రావీణ్యం పొందిన జ్ఞానానంద స్వామి అనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన ముఖంలో అలౌకికమైన తేజస్సు, కళ్ళల్లో భవిష్యత్తును చూస్తున్న తీక్షణత ఉన్నాయి. రాజు ఆయనకు సముచిత గౌరవం ఇచ్చి, స్వామి, తమ రాక మాకు ఆనందదాయకం. మా రాజ్యం క్షేమంగా ఉందా? భవిష్యత్ ఎలా ఉండబోతుంది అని అడిగాడు. జ్ఞానానంద స్వామి కళ్ళు మూసుకొని గంభీర స్వరంతో ఇలా అన్నాడు, రాజా, మీ రాజ్యం ఇప్పుడు ప్రశాంతంగానే ఉంది. కానీ రాబోయేది ప్రళయకాలం. కలియుగ అంతానికి సూచనగా ఒక మహా విపత్తు ముంచుకు రాబోతుంది. నేను నా కాలజ్ఞానంలో స్పష్టంగా చూశాను. సరిగ్గా 15 రోజుల్లో అమావాస్య నాడు ఒక సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అది సాధారణ గ్రహణం కాదు, యుగసంధికి నాంది పలికే గ్రహణం. అది విన్న సభలోని వారంతా నిశ్శబ్దంగా వింటున్నారు. స్వామి ఇలా కొనసాగించారు. ఆ గ్రహణం రోజున భూమిపై అరిష్టశక్తులు విజృంభిస్తాయి. చీకటిలో నుండి అధర్మానికి ప్రతిరూపాలైన భయంకర రాక్షసులు ఉద్భవిస్తారు. వారి ముఖాలు పులుల వలె, దేహాలు మనుషుల వలె ఉండి కళ్ళల్లో క్రూరత్వం నిండి ఉంటుంది. వారిని వ్యాఘ్రాసురులు అంటారు. వారు మానవ రక్తాన్ని కోరుకుంటారు. సృష్టిని నాశనం చేయటమే వారి లక్ష్యం. అది విన్న రాజు విక్రమసేనుడు మొదట నమ్మలేదు. కానీ జ్ఞానానంద స్వామి మాటల్లోని నిబద్ధత చూసి, స్వామి, ఈ ప్రళయాన్ని గుర్తించటానికి ఏవైనా సంకేతాలు ఉన్నాయా అని అడిగాడు. దానికి స్వామి ఇలా అన్నారు, తప్పకుండా రాజా, గ్రహణానికి వారం రోజుల ముందు నుండే ప్రకృతిలో విచిత్రమైన మార్పులు మొదలవుతాయి. పగటిపూట నక్కలు ఊలలు పెడతాయి, పశువులు పాలు ఇవ్వటం మానేస్తాయి, పక్షులు గూళ్ళు వదిలి అపసవ్య దిశలో ఎగిరిపోతాయి. ఆకాశం అప్పుడప్పుడు ఎర్రగా పసుపుగా రంగులు మారుతుంది. జంతువులు మనుషులను చూసి భయపడటం మానేసి విచిత్రంగా ప్రవర్తిస్తాయి అని చెప్పాడు. ఇక జ్ఞానానంద స్వామి చెప్పినట్లే కొద్ది రోజుల్లోనే విశాలపురిలో ఆ వింతలన్నీ జరగటం మొదలయ్యాయి. ప్రజల్లో భయం ఆవరించింది. జంతువుల విచిత్ర ప్రవర్తన చూసి అందరూ ఆందోళనకు గురి అయ్యారు. రాజు విక్రమసేనుడికి స్వామి మాటలపై పూర్తి నమ్మకం కలిగింది. వెంటనే రాజు అత్యవసర సభను ఏర్పాటు చేసి సైన్యాన్ని, ప్రజలను అప్రమత్తం చేశాడు. రాజ్య సరిహద్దుల వద్ద, కోట గోడల వద్ద కాపలాను రెట్టింపు చేశాడు. ప్రజలందర్నీ గ్రహణం రోజున ఇళ్ల నుండి బయటకు రావద్దని, తలుపులు గట్టిగా మూసుకొని దైవ ప్రార్థన చేయమని ఆజ్ఞాపించాడు. నగరమంతా పెద్ద పెద్ద దివిటీలను సిద్ధం చేయించాడు. యువరాణి హేమలత స్త్రీలను, పిల్లలను కోటలోని సురక్షితమైన ప్రదేశానికి తరలించే బాధ్యత తీసుకుంది. ఇలా ఉండగా అమావాస్య రోజు రానే వచ్చింది. మధ్యాహ్న సమయం నెమ్మదిగా సూర్యుని చీకటి కబలించటం మొదలుపెట్టింది. పగలే రాత్రి అయినట్లు అంతా చిమ్మ చీకటి అలుముకుంది. గాలి భయంకరంగా వీచటం మొదలైంది. భూమి కంపించింది. పక్షుల అరుపులు, జంతువుల ఆర్తనాదాలతో వాతావరణం భీతిగొలిపేలా మారింది. సూర్యగ్రహణం సంపూర్ణంగా పట్టిన ఆ క్షణంలో జ్ఞానానంద స్వామి చెప్పినట్లే జరిగింది. భూమి బద్దలై నల్లటి పొగలతో పాటు వేలాది వ్యాఘ్రాసురులు బయటకు వచ్చారు. వారి పులిముఖాలు, ఎర్రటి కళ్ళు, పదునైన కోరలు, చేతులలో భయంకర ఆయుధాలతో వారు నరమానవ భక్షకుల్లా కనిపించారు. ధ్వంసం చేయండి, రక్తాన్ని తాగండి అంటూ భయంకరంగా అరుస్తూ విశాలపురి రాజ్యంపై దాడి చేశారు. విక్రమసేనుడి సైన్యం వారిని వీరోచితంగా ఎదుర్కొంది. కత్తుల మోతలు, బాణాల శబ్దాలు, సైనికుల హాహాకారాలు, రాక్షసుల గర్జనలతో విశాలపురి రణరంగంగా మారింది. కానీ ఆ రాక్షసులు మాయాశక్తి సంపన్నులు. వారిని సాధారణ ఆయుధాలతో చంపటం కష్టమైంది. ఒక్కో సైనికుడు పదుల సంఖ్యలో రాక్షసులను చంపినా వారి సంఖ్య పెరుగుతూనే ఉంది. రాజు విక్రమసేనుడు స్వయంగా యుద్ధరంగంలోకి దూకి ఎందరో రాక్షసులను సంహరించాడు. కానీ ఒక వ్యాఘ్రాసురుడు వెనుక నుండి దాడి చేసి రాజును గాయపరిచాడు. ప్రజలు భయంతో ఇళ్లల్లో దాక్కున్న ఆ రాక్షసులు ఇళ్ల తలుపులు బద్దలు కొట్టి వారిని బయటకు లాగటం మొదలుపెట్టారు. రాజ్యం సర్వనాశనమవుతుంది, ఇక అంతా ముగిసిపోయిందనుకున్నారు. కోటలో సురక్షితంగా ఉన్న యువరాణి హేమలత ఈ విధ్వంసాన్ని చూసి తట్టుకోలేకపోయింది. అప్పుడు ఆమెకు జ్ఞానానంద స్వామి గుర్తుకు వచ్చారు.
ఆయన కోటలోని పురాతన విష్ణుమూర్తి ఆలయంలో ధ్యానంలో ఉన్నారు. ఆమె పరుగున ఆయన దగ్గరకు వెళ్ళి, స్వామి, మా రాజ్యాన్ని ప్రజలను కాపాడండి, ఈ ప్రళయాన్ని ఆపటానికి మార్గం లేదా అని కన్నీళ్లతో వేడుకుంది. జ్ఞానానంద స్వామి కళ్ళు తెరిచి, అమ్మా, అధర్మం పెరిగినప్పుడు దాన్ని అంతం చేయటానికి భగవంతుడే ఏదో ఒక రూపంలో వస్తాడు. ఈ వ్యాఘ్రాసురులు కలిపురుషుని సైన్యం. వారిని నాశనం చెయ్యాలంటే సామాన్య శక్తి చాలదు, దైవిక శక్తి కావాలి. ఈ ఆలయంలోని గర్భగుడిలో తరతరాలుగా మీ వంశీకులు పూజిస్తున్న ఒక దివ్య ఖడ్గం ఉంది. దానిని శుద్ధమైన మనసుతో ఆర్తితో ప్రార్థించి ధైర్యంగా చేతబట్టినప్పుడు మాత్రమే దానిలోని శక్తి మేల్కొంటుంది. ఆ శక్తితోనే ఈ రాక్షస సంహారం సాధ్యమని చెప్పాడు. ఇక యువరాణి హేమలత ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. గర్భగుడిలోకి వెళ్ళి విష్ణుమూర్తి పాదాల వద్ద ఉన్న ఆ తేజోమయమైన ఖడ్గాన్ని చూసింది. మోకాళ్లపై కూర్చొని, ఓ జగద్రక్షక, నా ప్రజలను కాపాడటానికి నాకు శక్తినివ్వు, ఈ ఖడ్గాన్ని ధరించే అర్హతను ప్రసాదించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించింది. ఆమె ప్రార్థన ముగించి ఖడ్గాన్ని తాకగానే అది వేల సూర్యుల కాంతితో వెలిగిపోయింది. ఒక దివ్యమైన శక్తి ఆమె శరీరంలోకి ప్రవహించినట్లు అనిపించింది. ఆమె కళ్ళల్లో భయం స్థానంలో ధైర్యం, కరుణ స్థానంలో రౌద్రం కనిపించాయి. ఆ దివ్య ఖడ్గాన్ని చేతబట్టి హేమలత యుద్ధభూమిలోకి సింహంలా దూకింది. ఆమెను చూసిన రాక్షసులు అట్టహాసం చేశారు. కానీ ఆమె ఖడ్గాన్ని జులిపించగానే దాని నుండి వెలువడిన ఒక దివ్య కాంతికి పదుల సంఖ్యలో రాక్షసులు భస్మమైపోయారు. ఆమె రూపం దుర్గాదేవిని తలపించింది. ఆమె ఎటు వెళ్తే అటు రాక్షస మూకలు నాశనమయ్యాయి. ఆమె ధైర్యాన్ని చూసి మిగిలిన సైనికులలో కూడా కొత్త ఉత్సాహం వచ్చింది. గాయపడిన రాజు విక్రమసేనుడు తన కుమార్తె పరాక్రమాన్ని చూసి ఎంతో గర్వపడ్డాడు. కొన్ని గంటల భీకర పోరాటం తరువాత చివరి వ్యాఘ్రాసురుణ్ణి కూడా హేమలత సంహరించింది. అదే సమయంలో సూర్యగ్రహణం వీడింది. సూర్యుడు మళ్లీ తన కిరణాలను ప్రసరించాడు. ఆ కాంతికి మిగిలిన రాక్షస శక్తులు మాయమయ్యాయి. విశాలపురి రాజ్యం నాశనమైన ప్రజలు ప్రాణాలతో మిగిలారు. వారు యువరాణి హేమలతకు జ్ఞానానంద స్వామికి కృతజ్ఞతలు తెలిపారు. జ్ఞానానంద స్వామి అందర్నీ ఉద్దేశించి ఇలా అన్నారు: ఇది అంతం కాదు, ఆరంభం. కలియుగంలోని పాపభారం ఈ ప్రళయంతో ప్రక్షాళన చేయబడింది. ధర్మం గెలిచింది. ఇకపై మనుషులు ధర్మ మార్గంలో నడవాలి.
ఇదే ఈ యుగసంధి మనకు నేర్పిన పాఠమని చెప్పారు. ఆ తరువాత రాజు విక్రమసేనుడి మార్గదర్శకత్వంలో, యువరాణి హేమలత నాయకత్వంలో విశాలపురి ప్రజలందరూ కలిసి తమ రాజ్యాన్ని మళ్లీ పునర్నిర్మించుకున్నారు. ఆ రాజ్యం మునపటికన్నా గొప్పగా, ధర్మబద్ధంగా వర్ధిల్లింది. అది రాబోయే నూతన యుగానికి ఒక ఆశాకిరణంగా నిలిచింది. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు చంద్రగ్రహణం గురించిన ఈ కథ వింటే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. గ్రహణ దోషాలు పోతాయి. మీకున్న దరిద్రం పోతుంది. మీ కష్టాలు పోయి ధనవర్షం కురుస్తుంది. దోషాలు పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. ఈ సందర్భంగా అసలు గ్రహణాలు ఎందుకు ఏర్పడతాయో, అందుకు కారణమేంటో తెలిపే ఒక పురాణ కథ ఉంది. ఈ కథను ఈ రోజు వినటం వల్ల సకల శుభాలు కలుగుతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సాధారణంగా హిందూ పురాణాల ప్రకారం ఏదైనా గ్రహణం అంటే సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం సంభవించినప్పుడు రాహుగ్రస్త లేదా కేతుగ్రస్త అని గ్రహణానికి ముందు ప్రస్తావిస్తారు. అసలు ఈ గ్రహణాలకు మరియు రాహుకు కేతుకు ఉన్న సంబంధమేంటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం దేవతలు రాక్షసుల బాధ భరించలేక వీరు శివుని మరియు బ్రహ్మదేవుణ్ణి వెంట పెట్టుకొని శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి చెప్తారు. దానికి శ్రీ మహావిష్ణువు దేవతలతో ఇలా అంటాడు: ప్రస్తుతం రాక్షసులు బలంగా ఉన్నారు. ముందు వారితో మంచిగా ఉండి క్షీరసాగర మదనం జరపండి. ఆ తరువాత అమృతం పుడుతుంది. దాన్ని మీరు ఆరగించి అమరులు అవ్వండి అని చెప్తాడు. అప్పుడు రాక్షసులు మిమ్మల్ని ఏమీ చేయలేరని చెప్తాడు. ఆ రాక్షసులలో రాహు అనే రాక్షసుడు కూడా ఉంటాడు. ఆ విధంగా దేవతలు రాక్షసులు అమృతం కోసం మందరగిరిని తవ్వి క్షీరసాగర మదనంలో వదిలారు. వాసుకి అనే పెద్ద పామును ప్రార్థించి నీకు కూడా అమృతం ఇస్తామని చెప్పి పాలసముద్రాన్ని చిలకటం ప్రారంభించారు. అలా సముద్ర మదనం జరిపే సమయంలో అమృతానికి ముందు హాలాహలం అంటే కాలకోట విషం ఉద్భవించగా ఆ మహాశివుడు తన కంఠంలో బంధించి ఈ సృష్టినే కాపాడాడు. ఆ విధంగా ఆ సముద్ర మదనం సమయంలో ఎన్నో వస్తువులు ఉద్భవించాయి. అప్సరసలు కల్పవృక్షము, కామధేనువు ఐరావతం, లక్ష్మీదేవి చంద్రుడితో పాటు అమృతం పుట్టాయి. ఎంతో కష్టంతో దేవతలు రాక్షసులు సముద్రమదనం చేసి అమృతాన్ని సంపాదించారు. ఆ అమృతాన్ని చూడగానే రాక్షసులు దేవతల్ని బెదిరించి లాక్కున్నారు. ఇలా లాక్కొని నాకు కావాలంటే నాకు కావాలి అని వారిలో వారు కొట్టుకోవటం మొదలుపెట్టారు. అలా ఒకరిని ఒకరు కొట్టుకుంటూ అమృతం చేతులు మారిపోతూ ఉంది. ఇది చూసిన దేవతలు లబోదిబోమని గోలపెట్టి శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి జగన్మోహిని అవతారమెత్తి ఆ రాక్షసుల వద్దకు వెళ్ళి వయ్యారాలు వలకపోసుకుంటూ తన అందాలను చూపిస్తూ అటు ఇటు తిరుగుతుంటే జగన్మోహిని అందాన్ని రాక్షసులు చూసి ఆమె వెంట పడ్డారు. రాక్షసులు తన దగ్గరకు రాగానే వారిని తన అందంతో మభ్యపెట్టి వారితో ఇలా అంటుంది, దానవుల్లారా, దేవతలు రాక్షసులు అన్నదమ్ములు అవుతారని ఇలా మీరు కష్టపడి అమృతాన్ని సంపాదించారు కాబట్టి మీ ఇద్దరికీ సమానంగా అమృతాన్ని పంచుతానని చెప్పి దేవతలను రాక్షసులను రెండు వరుసలుగా కూర్చోబెట్టి దర్భల మీద అమృత కలశాన్ని పెట్టి దేవతలకు అమృతం పోస్తూ రాక్షసులను తన వయ్యారాలతో మభ్యపెట్టింది. జగన్మోహిని మోహంలో పడిన రాక్షసులు దానిని కనిపెట్టలేకపోయారు. కానీ అందులో రాహు అనే రాక్షసుడు మోహిని చేసే మోసం గ్రహించి దేవతల వరుసలోకి కూర్చుంటాడు. ఆ విధంగా అమృతం సేవిస్తాడు. రాహువును కనిపెట్టిన సూర్యుడు చంద్రుడు ఆ విషయాన్ని శ్రీ మహావిష్ణువుకు సైగ చేస్తారు. వెంటనే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో రాహువు తల నరికివేస్తాడు. వెంటనే అమృతం పడటం ఆగిపోయి జగన్మోహిని అదృశ్యమవుతుంది. రాహు అప్పటికే అమృతం సేవించాడు కాబట్టి అతను మరణించడు. తల భాగము మొండెం భాగము వేరు అవటంతో తలను రాహువుగాను మొండెమును కేతువుగాను పిలువబడుతూ ఉంటారు. సూర్యచంద్రుల ద్వారా తనకు కీడు జరిగింది కాబట్టి సూర్యచంద్రులు తనకు అపకారం చేశారనే ఉద్దేశ్యంతో ప్రతి సంవత్సరం రాహుకేతువులు సూర్యచంద్రులను మింగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీటినే సూర్యగ్రహణం, చంద్రగ్రహణంగా మనం పిలుస్తుంటాము. దేవతలు రాక్షసులు అమృతం కోసం ఘర్షణను చూసిన వాసుకి, అంటే కవంగా చేసుకుని లాగిన పెద్ద పాము, తనకు అమృతం దొరకలేదు. ఏమీ చేయలేక అమృత కలశం పెట్టిన దగ్గరకు వెళ్ళి దర్భపై అమృతం పడిందని దర్భను నాకింది. అమృతం రాకపోగా దర్భపదునుకు నాలుక నిలువుగా చీలింది. అప్పటి నుండి వాసుకి సంతానమైన పాములకు నాలుక నిలువుగా చీలి రెండు నాలుకలు ఉన్నట్లు కనిపిస్తుంది. సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడటానికి కారణం వివరించే పురాణ కథ ఇదే. ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్యలోపు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి శనిదేవుడి దివ్య ఆశీస్సులు కలుగుతాయి. వారి పితృదేవతలు ఆశీర్వదించి వెళ్తారు. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథ వింటే మీ పితృదేవతలు ఆశీర్వదించి మీ ఇంట్లో కష్టాలను బాధలను తొలగించి సకల శుభాలు కలిగిస్తారు. మరి మహాలయ అమావాస్యలోపు ఏ కథను వింటే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం అభయపురం అనే రాజ్యంలో ధనపాలుడు అనే ఒక గొప్ప వర్తకుడు ఉండేవాడు.
ఆయన తన తెలివితేటలతో, కఠోర శ్రమతో అపారమైన సంపదను కూడబెట్టాడు. ఆయనకు భార్య, ఇద్దరు కుమారులు. అయితే సంపద పెరిగే కొద్దీ ఆయనలో అహంకారం, గర్వం కూడా పెరిగాయి. దైవభక్తిని, పూర్వీకుల ఆచారాలను మూఢనమ్మకాలుగా కొట్టిపారేసేవాడు. భాద్రపద మాసం రాగానే ఆయన భార్య సుమతి, స్వామి, మహాలయ పక్షాలు సమీపిస్తున్నాయి. మన పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు చెయ్యాలి. వారి ఆత్మశాంతికి, మన వంశక్షేమానికి ఇది చాలా ముఖ్యమని వినయంగా చెప్పింది. దానికి ధనపాలుడు అట్టహాసంగా నవ్వి ఇలా అన్నాడు, సుమతి, ఈ పిచ్చి మూఢనమ్మకాలు మానుకో. చనిపోయిన వారికి మనం ఎక్కడ పెడితే ఎలా చేరుతుంది? ఇదంతా బ్రాహ్మణులు తమ కడుపు నింపుకోవటానికి చెప్పే కబుర్లు. నా సంపద, నా తెలివి నన్ను నా కుటుంబాన్ని కాపాడతాయి. ఆ కాకులకు అన్నం పెడితే నాకేం వస్తుంది అని కఠినంగా మాట్లాడాడు. ఆ మాటలకు సుమతి గుండె బరువెక్కింది. తన భర్త అజ్ఞానానికి ఆమె ఎంతగానో చింతించింది. మహాలయ పక్షం ప్రారంభమైంది. పితృలోక ద్వారాలు తెరుచుకున్నాయి. పితృదేవతల ఆత్మలన్నీ తమ తమ వంశీకులు నివసించే గృహాల వద్దకు చేరి తమవారు పెట్టే శ్రాద్ధ భోజనం కోసం, తిలోదకాల కోసం ఆశగా ఎదురుచూడసాగాయి. ధనపాలుడి పూర్వీకులు కూడా ఆయన ఇంటి ముందు వాయురూపంలో నిలబడ్డారు. రోజులు గడుస్తున్నా ధనపాలుడు కనీసం వారిని తలుచుకోలేదు. వారి ఆకలి దాహం పెరిగిపోయాయి. ఇతర ఇళ్లలో వారి వంశీకులు భక్తి శ్రద్ధలతో పితృకార్యాలు చేస్తుంటే ఆ సువాసనలు పీలుస్తూ తమ దురదృష్టానికి కన్నీరు పెట్టుకున్నారు. వారిలో ధనపాలుడి తండ్రి ఆత్మ ఇలా విలపించింది, అయ్యో, నా కుమారుడికి ఎంత సంపద ఇచ్చి ఏం లాభం? కనీసం చుక్కడి నీళ్లు వదిలే జ్ఞానం లేకుండా పోయింది. మా ఆత్మలు ఎక్కడ ఘోషిస్తుంటే వాడు సుఖభోగాలతో తేలియాడుతున్నాడు అని విలపించాడు. పితృదేవతల ఆవేదనను చూసి శ్రద్ధాదేవి కరుణించింది. శ్రద్ధాదేవి అంటే శ్రాద్ధకర్మలకు అధిదేవత. ఆమె యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, ధనపాలుడి వంశం పితృశాపానికి గురయ్యేలా ఉంది. అతనికి జ్ఞానోదయం కలిగించటానికి ఒక అవకాశం ఇవ్వండి అని కోరింది. దానికి యమధర్మరాజు అంగీకరించి ధనపాలుడి తండ్రి ఆత్మను పిలిచి, ఓ పుణ్యాత్మ, నీ కుమారుడి అజ్ఞానాన్ని పోగొట్టటానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నీవు ఒక కాకి రూపంలో భూలోకానికి వెళ్ళి నీ కొడుకుకు పితృధర్మం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయి. మహాలయ అమావాస్యలోపు అతను మారకపోతే ఆ వంశం పితృశాపానికి గురవుతుంది అని చెప్పాడు. వెంటనే ధనపాలుడి తండ్రి ఆత్మ ఒక పెద్ద నల్లటి కాకిగా మారి భూలోకంలోని అభయపురానికి ప్రయాణమై ధనపాలుడి ఇంటి మీద వాలింది. ఆ రోజు నుండి ఆ కాకి ధనపాలుడి వెంటపడటం మొదలుపెట్టింది. అతను భోజనానికి కూర్చుంటే కిటికీ దగ్గర వాలి కావు కావు అని అరిచేది. అతను తన వ్యాపారాలు లెక్కలు చూసుకుంటుంటే వచ్చి కాగితాలను ముక్కుతో పొడిచేది. అతను బయటకు వెళ్తే అతని తల మీద వాలుతున్నట్లుగా ప్రదక్షిణలు చేసేది. మొదట ధనపాలుడు దాన్ని తేలిగ్గా తీసుకున్నాడు. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ కాకి ప్రవర్తన అతనికి విసుగు, కోపం తెప్పించింది. ఆ కాకిని చూసి అతను ఇలా అనుకున్నాడు, ఈ కాకికి ఏమైంది, నన్నే ఎందుకు ఇలా వేధిస్తుంది అని చిరాకు పడ్డాడు. దానిని రాళ్లతో కొట్టినా కర్రతో బెదిరించినా అది వెళ్ళేది కాదు. ఇదంతా విని సుమతి భర్తతో ఇలా అంటుంది, స్వామి, ఆ కాకి ప్రవర్తనలో ఏదో అర్థం ఉంది. అది మనకేదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు ఉంది. బహుశా మన పితృదేవతలే ఆ రూపంలో వచ్చారేమో అని అంటుంది. ధనపాలుడు ఆ మాటలను కూడా కొట్టిపారేశాడు. ఎట్టకేలకు మహాలయ అమావాస్య రానే వచ్చింది. పితృదేవతలకు అత్యంత ముఖ్యమైన రోజు ఇది. సుమతి కన్నీళ్లతో భర్తను బ్రతిమలాడి, ఈ ఒక్కరోజైనా నా మాట వినండి, నేను స్వయంగా పిండాలు సిద్ధం చేస్తాను, మీరు కేవలం వాటిని కాకులకు పెట్టండి చాలు అని వేడుకుంది. ఆమె దీనస్థితిని చూసి విసుగుతోనైనా ధనపాలుడు సరేనన్నాడు. సుమతి ఎంతో భక్తితో అన్నం, నువ్వులు, తేనెతో పిండాలు సిద్ధం చేసింది. ఒక ఇస్తరిలో వాటిని ఉంచి భర్త చేతికిచ్చింది. ఇక ధనపాలుడు అయిష్టంగానే ఆ విస్తరిని తీసుకువెళ్ళి పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ ఆ కాకి అప్పటికే ఎదురు చూస్తుంది. ఇక ధనపాలుడు ఆ పిండాన్ని నేల మీద పెట్టి, చావు, ఇది తిని నన్ను వదిలించు అని గట్టిగా అన్నాడు. కానీ అప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఆ కాకి పిండాన్ని ముట్టలేదు. బదులుగా అది తన ముక్కుతో నేలపై ఏదో గీయటం మొదలుపెట్టింది. ధనపాలుడు ఆశ్చర్యంగా చూస్తుండగా ఆ కాకి మట్టిలో తన తండ్రి ముఖ చిత్రాన్ని స్పష్టంగా గీసింది. ఆ తరువాత తన కంటి నుండి ఒక నీటి చుక్కను ఆ చిత్రంపై రాల్చి దీనంగా ధనపాలుడి వైపు చూసింది. ఆ దృశ్యం చూసిన ధనపాలుడి గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పనైంది. అతని కాళ్ళ కింద భూమి కంపించినట్లు అనిపించింది. ఆ కాకి కళ్ళల్లో తన తండ్రి ప్రేమ, ఆవేదన, ఆకలి అతనికి స్పష్టంగా కనిపించాయి. తన అహంకారం, అజ్ఞానం ఎంత పెద్ద తప్పు చేశాయో ఆ క్షణంలో అతనికి అర్థమైంది. ఇక ధనపాలుడు నాన్న అంటూ పెద్దగా అరుస్తూ నేలపై మోకరిల్లాడు. అతని కళ్ళ నుండి పశ్చాత్తాపంతో కన్నీళ్లు ప్రవహించాయి. నన్ను క్షమించండి, మిమ్మల్ని నేను ఎంత బాధ పెట్టాను, మీ రుణం తీర్చుకోలేని పాపిని అని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇక ధనపాలుడు లేచి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి స్వచ్ఛమైన మనసుతో తిరిగి వచ్చాడు. ఆ పిండాలను చేతిలోకి తీసుకొని భక్తితో నమస్కరించి ఇలా అన్నాడు: ఓ నా పితృదేవతలారా, అజ్ఞానంతో నేను చేసిన తప్పులను మన్నించి నేను శ్రద్ధతో సమర్పించే ఈ పిండాన్ని స్వీకరించండి అని ప్రార్థించాడు. తరువాత ఆ పిండాన్ని నేల మీద పెట్టాడు. ఈసారి ఆ కాకి ఎంతో తృప్తిగా వచ్చి ఆ పిండాన్ని స్వీకరించింది. అది పిండాన్ని ముట్టగానే దాని శరీరం నుండి ఒక దివ్యమైన కాంతి వెలువడింది. ఆ కాంతిలో ధనపాలుడి తండ్రి తన నిజరూపంలో ప్రత్యక్షమై, నాయనా, నీ పశ్చాత్తాపమే మాకు అసలైన పిండం. నీ శ్రద్ధ మా ఆకలిని తీర్చింది. ఇప్పుడు మాకు సద్గతులు లభించాయి. నీ వంశం వర్ధిల్లుగాక అని దీవించి ఆ కాంతిలో కలిసి మాయమైపోయాడు. ఆ రోజు నుండి ధనపాలుడు పూర్తిగా మారిపోయాడు. ప్రతి సంవత్సరం మహాలయ పక్షంలో తానే స్వయంగా ఎంతో శ్రద్ధగా పితృకర్మలను నిర్వహించేవాడు. కేవలం తన పూర్వీకులకే కాక దిక్కులేని అనాథ ప్రేతాత్మల శాంతి కోసం కూడా దానధర్మాలు చేసేవాడు. పితృకార్యాలకు కావాల్సింది ధనం కాదు, మనస్సులోని శ్రద్ధ. కాకి రూపంలో వచ్చేది కేవలం ఒక పక్షి కాదు, మన పూర్వీకుల ఆశలకు, ఆశీస్సులకు అది ఒక ప్రతీక. మనం శ్రద్ధతో పెట్టే పిడికెడు మెతుకులు వారి ఆకలిని తీర్చి వారి ఆశీర్వాదాలు మన వంశాన్ని తరతరాలుగా కాపాడతాయి. ఈ కథను ఇప్పటి వరకు ఎవరైతే శ్రద్ధగా పూర్తిగా విన్నారో మీకు మీ పితృదేవతల ఆశీర్వాదాలు అంది మీ వంశం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలు, బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీకు సకల శుభాలు కలుగుతాయి. భాద్రపద బహుళ పాడ్యమి మొదలైన వెంటనే పితృలోక ద్వారాలు తెరుచుకున్నాయి.
ఆకలి, దాహం, ఈ చీకటి, ఈ శూన్యం ఇంకెన్నాళ్ళు? యుగాలు గడిచిపోయినట్లుంది. చుట్టూ ఉన్న ఈ చలి నా ప్రాణాన్ని తొలిచేస్తోంది. ప్రాణం ఉంటే కదా, కనీసం అనుభవించడానికి ఒక శరీరం కూడా లేదు.
శాంతించు మిత్రమా వీరభద్రం. మన ఆవేదన ఎవరికి వినిపిస్తుంది? ఇది మనం చేసిన కర్మల ఫలం, మనం దాటాల్సిన లోకం.
శాంతమ్మా, ఎలా సాధ్యం సూర్యనారాయణ? భూలోకంలో ఉన్నప్పుడు కడుపు నిండా తిని హాయిగా బతికాం. ఇక్కడికి వచ్చాక కనీసం ఒక్క నీటి చుక్క కోసం, ఒక్క మెతుకు కోసం అలమటించడం ఎంత నరకంగా ఉందో నీకు తెలియడం లేదా?
తెలుస్తోంది మిత్రమా. అందుకే ఈ రోజు కోసం ఎదురుచూస్తున్నాను.
ఈరోజా ప్రతిరోజు మనకు ఒకేలా లేదా? ఈ చీకటి, ఈ బాధ తప్ప మనకేముంది?
లేదు వీరభద్రం, ఈరోజు వేరు. ఈరోజు భాద్రపద బహుళ అమావాస్య. భూలోకంలో దీన్నే మహాలయ అమావాస్య అంటారు. పితృదేవతలకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. మనకు పితృలోక ద్వారాలు తెరుచుకుంటాయి. మనం మన వారి దగ్గరికి వెళ్లే అవకాశం లభిస్తుంది.
మనవారా? ఎవరున్నారు నాకు? బతికున్నప్పుడు నా పిల్లలకు ఆస్తులు పంచాను, అంతస్తులు కట్టించాను. కాని నా సంస్కారం పంచలేకపోయాను. నా పేరు మీద ఒక్క పిడికెడు అన్నం పెడతారన్న నమ్మకం నాకు లేదు. వాళ్ల పుట్టినరోజులు, పెళ్లిరోజులు వాళ్లకు గుర్తున్నాయేమో కాని నేను పోయిన తిథి వాళ్లకు గుర్తుంటుందా?
నిరాశపడకు మిత్రమా. ప్రేమ, బంధం అనేవి కేవలం భౌతికమైనవి కావు. రక్త సంబంధం మరణం తర్వాత కూడా కొనసాగుతుంది. ఈరోజు మన వారసులు మనల్ని తలుచుకుని శ్రద్ధతో పెట్టే పిండం, వదిలే తిలోదకాలు మన ఆకలి దప్పులను తీరుస్తాయి. మనకు శక్తినిచ్చి పైలోకాలకు వెళ్లే మార్గాన్ని సుగమం చేస్తాయి.
ఆ శ్రద్ధే గదా లేనిది. నా పెద్ద కొడుకు వ్యాపారంలో మునిగిపోయుంటాడు. చిన్నవాడు విదేశాల్లో భార్యాపిల్లలతో సంతోషంగా ఉన్నాడు. వాళ్లకి శ్రాద్ధకర్మల గురించి ఎవరు చెప్తారు? చెప్పినా వాళ్లు నమ్ముతారా? ఇదంతా మూఢనమ్మకం అని కొట్టిపారేరు.
ఆహా, ఆ మంత్రఘోష వింటున్నావా? నా మనవడు, నా మనవడు నా పేరు తలుచుకుంటున్నాడు. దర్భలు చేతిలో పట్టుకుని నల్ల నువ్వులు నీళ్లతో నాకు తర్పణం వదులుతున్నాడు. ఆ నీటి స్పర్శ నాకు తగులుతోంది వీరభద్రం. నా ఆత్మ శాంతిస్తోంది.
నాకెవరూ కనిపించడం లేదే. నా పేరెవరూ పిలవడం లేదే. నా కొడుకు ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. వాళ్ళు ఈరోజేదో విహారయాత్రకు వెళ్ళినట్లున్నారు. నన్ను పూర్తిగా మర్చిపోయారు. నేను బ్రతికున్నప్పుడు వాళ్లకోసం ఎంత కష్టపడ్డాను. వాళ్ల భవిష్యత్తు కోసం నా ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయలేదు. కాని ఈరోజు.
బాధపడకు మిత్రమా. ఒక్కోసారి మన కర్మలే మనల్ని వెంటాడతాయి. మనం బతికున్నప్పుడు మన పెద్దలకు మనం ఏం చేశామో మన పిల్లలు మనకు అదే చేస్తారు. ఇదే కదా ప్రకృతి నియమం.
నిజమే, మా నాన్నగారికి నేను సరిగ్గా కర్మకాండలు చేయించలేదు. పని ఒత్తిడి, సమయం లేదని సాకులు చెప్పాను. ఆ పాపమే నన్నిప్పుడు ఈ ప్రేతరూపంలో బంధించిందా? నాకు విముక్తి లేదా? ఈ ఆకలి దప్పుల నుండి నాకు మోక్షం లేదా?
నాకు తెలిసిన బంధువులు, తెలియని బంధువులు, గత జన్మలలోని బంధువులు, ఇంకా ఎవరైతే నా నుండి తర్పణాన్ని ఆశిస్తున్నారో వారందరూ తృప్తి చెందుగాక.
ఆహా, ఏంటిది ఈ చల్లదనం, ఈ తృప్తి?
ఎవరో నన్ను తలుచుకున్నారు. నా బంధువులు కాదు, నా పిల్లలు కాదు, కాని ఎవరో పుణ్యాత్ముడు నాలాంటి దిక్కులేని ఆత్మల కోసం ప్రార్థించాడు. ఆ ఒక్క మెతుకు నా యుగాల ఆకల్ని తీర్చినట్లుంది. ఆ ఒక్క నీటి చుక్క నా గొంతును తడిపినట్లుంది.
చూశావా మిత్రమా, ఇదే మన ధర్మం గొప్పతనం. కేవలం మనవారే కాదు, కరుణామయులైన పుణ్యాత్ములు చేసే త్యాగం కూడా మనల్ని చేరుతుంది. అందుకే అంటారు, శ్రాద్ధకర్మ అంటే కేవలం మన పూర్వీకులకే కాదు, యావత్ పితృగుణానికి తృప్తినిస్తుంది.
అవును సూర్యనారాయణ, ఈరోజు నాకు తెలిసొచ్చింది, ఆస్తిపాస్తుల కన్నా మనం మన పిల్లలకివ్వాల్సింది సంస్కారం. బంధాలను గౌరవించడం నేర్పాలి. పితృదేవతలను స్మరించుకోవడం మన బాధ్యత అని చెప్పాలి. లేకపోతే నాలాగే వాళ్లు కూడా భవిష్యత్తులో విలపించాల్సి వస్తుంది.
సమయం ఆసన్నమవుతోంది. భూలోక ద్వారాలు మూసుకుంటున్నాయి. మన ప్రయాణం కొనసాగించాలి. నీకు ఆ పుణ్యాత్ముడి వల్ల కొద్దిగా శక్తి లభించింది. దాన్ని వృధా చేసుకోకు. మోక్షమార్గం వైపు దృష్టిపెట్టు.
తప్పకుండా మిత్రమా, వచ్చే ఏడాదైనా నా పిల్లలకు జ్ఞానోదయం కలిగి నన్ను తలుచుకుంటారని ఆశిస్తాను. భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ పితృదేవతల రుణం తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ల తృప్తే వాళ్ల వంశానికి రక్ష.
కాబట్టి మహాలయ అమావాస్య కేవలం ఒక ఆచారం కాదు, అది మన మూలాలను గుర్తు చేసే ఒక పవిత్రమైన బాధ్యత. మన పూర్వీకుల ఆశీస్సులు మన వంశాన్ని కాపాడతాయి. వారిని శ్రద్ధతో స్మరించుకోవటం మనందరి కర్తవ్యం.